Vijayasai Reddy media రంగంలో అడుగుపెట్టనున్నారు. విజయదశమి నాటికి ఛానల్ను ప్రారంభించాలని భావిస్తున్నారు. ఇటీవల జరిగిన పరిణామాలతో విజయసాయిరెడ్డి కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి, ఆమె బిడ్డకు తండ్రి వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొన్నారు విజయసాయిరెడ్డి. ఆయనను కార్నర్ చేస్తూ ఓ టీవీ ఛానల్ కీలక విషయాలను బయటపెట్టింది. అదే పనిగా ప్రసారాలు చేసింది. డిబేట్లను కూడా కొనసాగించింది. దీనిపై స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు విజయసాయిరెడ్డి. మీడియా ప్రతినిధులతో పాటు అధినేతలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. చేతిలో మీడియా ఉంది కనుక ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, త్వరలో తాను కూడా ఒక ఛానల్ ప్రారంభిస్తానని సవాల్ చేశారు. అయితే విజయసాయిరెడ్డి సవాల్ను అందరూ లైట్ తీసుకున్నారు. గతంలో కూడా చాలా సందర్భాలలో విజయసాయిరెడ్డి ఇదే తరహా సవాల్ చేశారు. కానీ ఛానల్ ఏర్పాటు చేయలేదు. ఇప్పుడు కూడా ఆవేశంగా చేసి ఉంటారని భావించారు. కానీ ఇప్పుడు సీరియస్ గానే పని మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. వైసీపీ నేతల మధ్య ఇదే చర్చ నడుస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో జోరు మీద ఉన్న ఓ T V channel C E O Vijayasai Reddy చెంతకు చేరినట్టు తెలిసిందే. ఇప్పటికే సదరు సీఈఓ ఛానల్లో తన పదవికి రాజీనామా చేశారని, దీనికి ఆమోదం కూడా లభించినట్లు సమాచారం. ఇదే విషయాన్ని వైసీపీలోని నాయకులు కూడా చర్చిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి టీవీ ఛానల్ను ప్రారంభించడం సాహసమే. తెలుగు మీడియా రంగంలో విపరీతమైన పోటీ ఉంది. పైగా సాక్షి అనుకూల మీడియా కూడా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి సొంతంగా ఛానల్ పెట్టుకోవడం హాట్ టాపిక్ అవుతోంది. ఎల్లో మీడియాకు వ్యతిరేకంగా పెడుతున్నారా, లేకుంటే వైసీపీకి అనుకూల మీడియాకు వ్యతిరేకంగా పావులు కదుపుతున్నారా, సొంత పార్టీలో తన ఎదుగుదలకు అడ్డు తగులుతున్న వారికి వ్యతిరేకంగా పెడుతున్నారా అన్నది తెలియాల్సి ఉంది. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి వ్యవహారం బయటకు వచ్చాక విజయసాయిరెడ్డి చాలా హర్ట్ అయ్యారు. మీడియా ముందుకు వచ్చి బాధపడ్డారు. ఈ కుట్రలో TDP ఎల్లో మీడియాతో పాటు సొంత పార్టీ నేతలు ఉన్నారన్న అనుమానాలు వ్యక్తం చేశారు. అదే సమయంలో వైసీపీ నుంచి విజయసాయిరెడ్డికి ఆశించిన స్థాయిలో మద్దతు లభించలేదు. ఏ ఒక్కరూ బాహాటంగా వచ్చి మాట్లాడలేదు. అందుకే విజయసాయిరెడ్డి చాలా బాధపడుతున్నట్లు తెలుస్తోంది. సొంత మీడియా పెట్టుకుంటేనే గౌరవంతో పాటు భయం ఉంటుందని నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. తెలుగులో టీఆర్పీ రేటింగ్ అధికంగా ఉన్న ఓ ఛానల్ సీఈఓతో విజయసాయిరెడ్డి ఒప్పందం చేసుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం అక్కడ ఇస్తున్న వేతనానికి రెట్టింపు ఇస్తానని ఆఫర్ పెట్టినట్లు తెలుస్తోంది. దీనికి సదరు సీఈఓ ఒప్పుకున్నారని విజయసాయిరెడ్డి ఛానల్లో పనిచేసేందుకు మొగ్గు చూపినట్లు తెలుస్తోంది. ఈ ఛానల్ ఏర్పాటుకు సంబంధించి ఇప్పటికే సన్నాహాలు ప్రారంభమైనట్లు సమాచారం. ఛానల్కు సంబంధించి విజయసాయిరెడ్డి ముహూర్తం కూడా ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. అన్నీ కలిసి వస్తే ఈ ఏడాది విజయదశమి నుంచి కొత్త ఛానల్ ప్రారంభించేలా చర్యలు చేపడుతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో టీమ్ సెలెక్షన్, స్టూడియోలు, కెమెరాలు, ఎక్విప్మెంట్ అంతా ఆగమేఘాలపై పూర్తి చేస్తున్నారని తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీకి సొంత మీడియా ఉంది. సాక్షి ఛానల్తో పాటు పత్రిక నడుస్తోంది. వాటితో పాటు టీవీ నైన్, ఎన్టీవీ వంటి టాప్ ఛానళ్లు వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నాయి. సరిగ్గా ఇటువంటి సమయంలోనే విజయసాయిరెడ్డి సొంతంగా ఛానల్ పెడుతుండడం విశేషం. అసలు ఎల్లో మీడియాకు వ్యతిరేకంగా పెడుతున్నారా, లేకుంటే తనకు వెన్నుదన్నుగా నిలవని నీలి మీడియాకు వ్యతిరేకంగా పెడుతున్నారా అన్నది తెలియాల్సి ఉంది.